Hi friends, welcome back to my channel. Beautiful lehengas collection అండి. వన్ లెహంగా వచ్చేసి 999 పడుతుందండి. అదే 4 లెహంగాస్ అయితే 2000 పడుతుందండి. శ్రావణం ఆఫర్ అండి. ఇది వచ్చేసి లిమిటెడ్ స్టాక్ అండి. ఇంకా నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ ఉన్నాయండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి, ఆఫర్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఒకసారి మీరు చెక్ చేయండి ఛానల్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లెహంగా వచ్చేసి హిప్ బెల్ట్ కూడా ఫ్రీగా వస్తుందండి. ఫుల్ స్టిచ్డ్ అండి, ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. 4 లెహంగాస్ తీసుకుంటే 2000 పడుతుందండి మీకు. అదే 1 తీసుకోవాలి అనుకుంటే 999 రూపీస్ పడుతుందండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి, మోడల్స్ ఉన్నాయండి. మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ స్టిచ్డ్ అండి, మగ్గం వర్క్ అండి. బ్లౌజ్ కూడా అండ్ బోనికి కూడా మగ్గం వర్క్ వస్తుందండి. బోర్డర్ పట్టు లెహంగా అండి ఇది. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. జ్యువెలరీ, శారీస్ కూడా ఆఫర్స్ ఉన్నాయండి. 4 శారీస్ 2000 కూడా ఆఫర్స్ ఉన్నాయండి మన ఛానల్లో. ఒకసారి అవి కూడా వీడియోస్ చెక్ చేయండి. ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయాలండి ఈ video. Hi friends, welcome back to my channel. Beautiful sarees offer అండి. 1 శారీస్ వచ్చేసి 999 రూపీస్ మాత్రమేనండి. 4 శారీస్ అయితే 2000 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి మా నెంబర్కి. ఫుల్ స్టిచ్డ్ అండి, ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా న్యూ మోడల్స్ ఆల్సో అవైలబుల్ అండి. ఫుల్ మగ్గం వర్క్ అండి, ఫుల్ స్టిచ్డ్ అండి. బ్లౌజ్ వచ్చేసి బిగ్ బార్డర్ పళ్ళు వస్తుందండి. బిగ్ బార్డర్ శారీస్ అండి ఇవి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. ప్రతి బ్లౌజ్లో కూడా అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా మీకు నచ్చిన డిజైన్లో కూడా వర్క్ చేసి కావాలన్నా సరే ఇస్తామండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఏనండి, డెలివరీ ఛార్జ్ కూడా లేదు. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. లెహంగాస్ అండ్ జ్యువెలరీ కూడా ఇదే సేమ్ ఆఫర్ ఉంది అండి. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి. యూట్యూబ్లో ఇప్పటి వరకు ఎవ్వరు ఇవ్వని ఆఫర్ అండి. మీరు ఒకసారి చూసుకునే అన్నీ కంపేర్ చేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరు.
చాలా మంచి కలెక్షన్ అండి. ఫోర్ శారీస్ అయితే 2000 మాత్రమే పడుతుందండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఫుల్ మగ్గం వర్క్ అండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Hi friends, welcome back to my channel. Beautiful CZ jewellery collection అండి. వన్ సెట్ వచ్చేసి 999 రూపీస్ ఓన్లీ అండి. ఫోర్ సెట్స్ అయితే 2000 రూపాయలు పడుతుందండి, 2000 పడుతుంది. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఇవి కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మా డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోర్ సెట్స్ అయితే 2000 మాత్రమేనండి, లిమిటెడ్ స్టాక్ అండి. ఇంకా మోడల్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్స్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ సెట్ అండి. ఇక్కడ చూపించేవన్నీ ఫుల్ సెట్ అనమాట. చోకర్తో కలిపి ఇయర్ రింగ్స్ కూడా మొత్తం కలిపేనండి. వడ్డానం మొత్తం టోటల్ సెట్ వచ్చేసి 999 రూపీస్. ఫోర్ సెట్స్ తీసుకుంటే 2000 పడుతుందండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా న్యూ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఎప్పటికప్పుడు ఛానల్ను అప్డేట్ చేస్తూ ఉంటాము. మా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా కొత్త మోడల్స్ కూడా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర. యూట్యూబ్లో ఇప్పటి వరకు ఎవ్వరు ఇవ్వని తక్కువ ఆఫర్స్ అండి ఇవి. త్వరపడండి, తొందరగా ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. శ్రావణ మాసం వస్తుంది కదండి, ఇప్పుడు ఫెస్టివల్స్ అన్నీ కూడా దగ్గర పడుతున్నాయి. తక్కువ ప్రైస్లో ఉన్నప్పుడు తీసుకుంటేనే అండి, తర్వాత బాధపడినా మనం ఏం చేయలేము. త్వరపడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.